ఎర్ర ఎర్రాని గాజులే వేసుకొని, ఎర్ర ఎర్రాని గాజులే వేసుకొని, పచ్చ పచ్చాని రౌకనే కట్టుకొని, పచ్చ పచ్చాని రౌకనే కట్టుకొని, బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని, బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని, బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది. అమ్మా durgamma తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. గల్లు గల్లు గల్లుమంటూ గజ్జలే కట్టుకొని, గల్లు గల్లు గల్లుమంటూ గజ్జలే కట్టుకొని, గల్లు గల్లు గల్లుమంటూ అమ్మ దిగి వచ్చింది, గల్లు గల్లు గల్లుమంటూ అమ్మ దిగి వచ్చింది. చేతిలోన శూలంతో అమ్మ దిగి వచ్చింది, చేతిలోన శూలంతో అమ్మ దిగి వచ్చింది. బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది. అమ్మా durgamma తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. ముఖమంతా పసుపుతో ఎర్రాని బొట్టుతో, ముఖమంతా పసుపుతో ఎర్రాని బొట్టుతో, కాళ్లకు పారాని రాసి ముద్దుగా మువ్వలు గట్టి, కాళ్లకు పారాని రాసి ముద్దుగా మువ్వలు గట్టి, వేల వేల తేజస్సుతో వేపమంటలే పట్టి, వేల వేల తేజస్సుతో వేపమంటలే పట్టి, బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది. అమ్మా durgamma తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. ఎర్ర ఎర్రాని గాజులే వేసుకొని, ఎర్ర ఎర్రాని గాజులే వేసుకొని, పచ్చ పచ్చాని రౌకనే కట్టుకొని, పచ్చ పచ్చాని రౌకనే కట్టుకొని, బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని, బంగారు వన్నెగల పట్టు చీర కట్టుకొని, బెజవాడ కొండ దిగి పులి మీద వచ్చింది. అమ్మా durgamma తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి, అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. అమ్మ తల్లి దిగి వచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది, కనకదుర్గ కదిలొచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో భజన పాటలు, భక్తి సమాచారం కోసం మన ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.